గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. ఓం నమో శ్రీ కాత్యాయని మైత్రేయీ సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆది గురువైనటువంటి గురు దక్షిణామూర్తి పాదపద్మాలకు, అదేవిధంగా జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకు నమస్కారాలు చేసుకుంటూ, అదేవిధంగా శుక్లయజుర్వేదానికి మూల గురువైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, జన్మని ఈ దేహాన్ని ఇచ్చినటువంటి తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణునికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నారాయణునికి ఇష్టమైనటువంటి జ్ఞాన సభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, Bachi rao ప్రవచనాల్లో ఈరోజు కృష్ణ కర్ణామృతము గురించి నాకు తెలిసినటువంటి విషయాలని, ఆ బాలకృష్ణుని యొక్క తత్వాలని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. తప్పులుంటే మన్నించండి. ఈ వీడియో మీకు నచ్చి చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను, వినండి అందరూ కూడా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ కర్ణామృతము ఇది బాలకృష్ణుని యొక్క లీలా విశేషాలని, బాల్య అవస్థలో స్వామి చేసినటువంటి లీలా విశేషాలని అన్నీ కూడా లీలాశుకుడు తన కృష్ణస్తుతులలో ఈ కావ్యాన్ని రచన చేశారు. ఈ శ్లోకంలో కన్నయ్యకి యవన అవస్థలో కూడా అనేక మహిమలు చూపించినా కూడా బాలకృష్ణుని యొక్క స్వరూపమే నాకు చాలా ఇష్టము, చాలా లలితమైనటువంటి బాలకృష్ణుని ముఖం మీద నాకు ఎక్కువ మక్కువ అంటూ చెప్తాడు కవి. అపిచ విభోతవ లలితే చపలతరామతిరియం బాల్యే. వటపత్రసాయి అయినటువంటి ఆ బాలకృష్ణుణ్ణి వర్ణించాడు ఈ విధంగా. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. స్వామి ఎలా ఉన్నాడు? మన కన్నయ్య, మన బాలకృష్ణుడు, మన కన్నయ్య మనవాడు కదా. కన్నయ్య అందరివాడు, అందరి పట్ల కూడా ఎంతో ప్రేమ చూపిస్తాడు. మధుర భక్తికి కన్నయ్యని మనం ఉదాహరణగా చెప్పవచ్చు. కన్నయ్య పట్ల ఎంత ప్రేమ అంటే నవనీతము కన్నా కూడా చాలా సున్నితమైనటువంటి దయ కలిగినటువంటి మనసు కలిగినటువంటి వాడు మన కన్నయ్య. ఎలా ఉన్నాడంటే చేత్తో కాలు పట్టుకొని నోట్లో పెట్టుకుంటూ, అంటే చేతి కాళ్ళ పక్కన పెట్టుకుని ఆ వేలు నోట్లో పెట్టుకుంటూ మర్రి ఆకు మీద, అంటే ఒక పెద్ద సముద్రంలో మర్రి ఆకు మీద పడుకున్న బాల ముకుందుడిని స్మరిస్తున్నాను అంటున్నారు కవి. ఇక్కడ చెయ్యి అనేటటువంటిది సృష్టికి, అడుగు స్థితికి, ముఖము లయానికి సంకేతములని వ్యాఖ్యాతలు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. శిశుత్వం నుంచి బాల్యత్వంలోకి అడుగుపెట్టి అంటే శిశువుని చిన్న పిల్లవాడిగా ఉన్నాడే, నెలల పిల్లవాడిగా ఉండి కొద్దిగా ఒక 2 సంవత్సరాలు పిల్లవాడిగా వస్తున్నాడు. వచ్చి పులిగోరు మెళ్ళ వేసుకుని మొల చుట్టూ కూడా బంగారు మొలతాడు కట్టుకుని దాని గంటలు కూడా పెట్టుకుని వస్త్రము లేకుండా బుడిబుడి అడుగులు వేసుకుంటూ ఉన్నటువంటి వెన్న దొంగకి నమస్కారం అంటూ చెప్తున్నారు ఈ శ్లోకంలో. బాలాయ నీల వపుషే నవకింకిణీక జలాభిరామ జగనాయ దిగంబరాయ సాధూల దివ్య నఖభూషణ భూషితాయ నందాత్మజాయ భూషితాయ నందాత్మజాయ నవనీతముషే నమస్తే. బాలకృష్ణుని యొక్క స్వరూపాన్ని ఎంత సుందరంగా వర్ణించారో కదా ఈ శ్లోకంలో. స్వరూపంతో ఉన్నటువంటి స్వామి ఏం తెలియజెప్తున్నాడు అంటే, ఈ దేహం అనేటటువంటిది శాశ్వతము కాదు, అశాశ్వతమైనటువంటిది. దీనికి ఎటువంటి అలంకారాలు కూడా అవసరము లేదు. ఎప్పుడూ కూడా మనస్సు అనేది స్వచ్ఛంగా ఉండాలి అంటే జీవాత్మ అనేటటువంటిది వెన్న ఎంత తెల్లగా ఉంటుందో స్వచ్ఛమైనటువంటి రంగులు, అదే మన మనస్సు అంటే జీవాత్మ కూడా అంత స్వచ్ఛంగా ఉండాలి అంటూ మనకి స్వామి తెలియజెబుతూ ఉన్నాడు. ఈ విధమైనటువంటి భావనని కలిగి ఉండాలి అని అంటే ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండాలి అంటూ మొలకి తాడు ఎందుకు కట్టుకున్నాడు అంటే ఒక నియంత్రణ అనేది ఉండాలి అని చెప్తున్నాడు స్వామి మనకి. ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండాలి అని అంటే స్వామి ఆభరణాలు వస్తువులు ధరించాడు కదా అంటే అది ఆయన ధరించటం లేదు, మన కోసము ధరిస్తున్నాడే కానీ ఆయనకు వాటి మీద మోహ వ్యామోహాలు లేవు. స్వామి యొక్క సుందర రూపాన్ని కనులారా చూడాలి అని కోరుకున్నటువంటి రామావతారంలో ఉన్న కోరుకున్న మునుల యొక్క కోరిక తీర్చడం కోసం స్వామి ఇలా అందంగా అలంకరణ చేసుకున్నాడే కానీ దేని మీద స్వామికి మోహం అనేది ఉండదు. ఎందుకు? ఆయన పరమాత్మ, సృష్టికర్త. మన కన్నయ్య ఎంతటి దయ కలిగిన వాడో కదా. స్వామి ఎంత దయ కలిగిన వాడో. రాధాదేవి స్వామి మనసు యందే ఉంటుంది. అంటే రాధ వేరు కృష్ణుడు వేరు కాదు, ప్రకృతి పురుషుడు ఇద్దరూ కూడా ఒకటే, జీవాత్మ పరమాత్మ అని ఇక్కడ భావన. మాధవీ మాధవుడు రాధాకృష్ణులు జీవాత్మ పరమాత్మ నాయిక నాయకులు. ప్రకృతి రాధాదేవి, పురుషుడు కన్నయ్య. ప్రకృతి పురుషుడితో కలిసి ఉంటుంది అంటే జీవాత్మ. పరమాత్మ కన్నయ్య అయితే రాధాదేవి జీవాత్మ. ఇలా ఎటువంటి జీవాత్మ అంటే జ్ఞానము కలిగి పరమాత్మకు అత్యంత సమీపంలో సంచరించే శక్తి స్వరూపమైనటువంటి రాధాదేవి జీవాత్మ స్వరూపమైన జీవాత్మ అయినటువంటి రాధాదేవి అందరినీ కూడా కాపాడి రక్షిస్తూ ఉంది. ఆమెలో ఈ లోకంలో ప్రకృతిలోని అనేక రకమైన జీవులు ఉన్నాయి. ఆ జీవుల యొక్క ఆహారాన్ని, నీటిని అన్నీ కూడా వాళ్ళ జీవక్రియ సక్రమంగా నిర్వర్తించే శక్తిని అన్నీ కూడా రాధాదేవి అందిస్తూ ఉంది ఆ పరమాత్మ యొక్క ఆదేశానుసారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీమన్ కృష్ణ, జై కృష్ణ కృష్ణ, జై రాధా కృష్ణకి జై జై, జై శ్రీమన్నారాయణ, జై కృష్ణ, జై రాధా కృష్ణ స్వామికి జై జై.